హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. నూట అరవై ఐదు రోజుల తర్వాత జైలు నుంచి విడుదలైనటువంటి కవిత హైదరాబాద్కి రానున్నారు తన సొంత ఇంటికి. అయితే ఆమె విడుదల అవ్వడంతో బయటకు వచ్చి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. వడ్డీతో సహా నన్ను ఈ పరిస్థితికి గురి చేసినటువంటి వారిని వదిలిపెట్టనంటూ కూడా తీవ్రమైనటువంటి స్వరంతో ఆమె హెచ్చరించారు. సో ఆమె రిలీజ్తో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మార్పు చేర్పులు చోటు చేసుకుంటాయా? ఆమె వడ్డీ ఎవరికి ఇస్తుంది? దీనికి సంబంధించి పూర్తిగా మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో కవిత అరెస్ట్ అయి విడుదలవుతున్నటువంటి సందర్భంలో ఆమె చేసినటువంటి కామెంట్స్ ఒకటైతే, ఆ ప్రభావం రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా ఉండేటువంటి అవకాశం ఉందా రాజకీయంగా?
ఒక్కటి ఇందులో ఏంటంటే రిటర్న్ గిఫ్ట్ అయితే రెడీ అయింది. సో అది కవిత గారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా లేదా కవిత గారికి ఇంకెవరన్నా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా, ఇది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్.
అంటే ఎవరెవరికి ఇస్తారంటారు?
ఎందుకంటే ఐదు నెలలు రాజకీయంగా ఆమె కంప్లీట్ జైల్లో ఉండడం, ఫ్యామిలీకి పెద్ద పెయిన్, ఆమె చెప్పిన మాటలన్నీ కరెక్ట్, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ కరెక్టే.
అవును
కానీ బట్ మినిమం నిప్పులేందో పొగరాదంటారు కదా.
అవును.
సో మినిమం ఎవిడెన్సెస్ కానీ మినిమం ఈమె రోల్కి సంబంధించినటువంటి అంశాలు కానీ లేకుండా సిబిఐ, ఈడీ ఇటువంటి యాక్షన్ తీసుకుంటుందని ఎవరు అనుకోరు. కాబట్టి ఆమె చేసిన సవాళ్ళని రాజకీయ సవాళ్ల కోణంలోనే మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఒకటైతే క్లియర్గా అర్థమయ్యేది, ఇమ్మీడియట్గా కేసీఆర్ గారి యుద్ధతంత్రంలో ఒక బలమైనటువంటి సైన్యాధిపతి, మరొక సైన్యాధిపతి వచ్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇటు హరీష్ రావు, అటు కేటీఆర్, ఇంకోవైపు నుంచి ఫ్యామిలీ వారియర్సే కదా అందరూ.
కానీ ఆ రాజే గత కొన్ని రోజుల నుంచి సైలెంట్గా ఉంటున్నాడు కదా, తెలంగాణ రాజకీయాల్లో ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ మాట్లాడట్లేదు.
దానికి వంద కారణాలు ఉండొచ్చు. రాజు వ్యూహాత్మక మౌనం పాటించవచ్చు, లేదా వ్యూహాన్ని మార్చే క్రమంలో ఆయన ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతూ ఉండొచ్చు. ఇంకొన్ని కొన్ని విషయాలు ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ప్లస్ కూతురుని ఇంతవరకు పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి దేశ రాజకీయాల్లో, కేంద్ర రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో మొత్తం అంతా అన్నీ తానే నడిపించి కూడా కూతురుని తీసుకురాలేకపోయావు అనేటువంటి ఆవేదన ఉండి ఉండొచ్చు. సో ఇప్పుడు అవన్నీ కూడా ఆనందంగా మారేటువంటి క్రమం కాబట్టి ఆయనకు ఒకవైపు బలం వచ్చినట్టు, బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్తేజం వచ్చినట్టు. అయితే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఎవరు ఎవరికి ఇస్తారనే దాని మీద ఇక్కడ ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ బెయిల్ వచ్చిన వెంటనే ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసింది, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది, అందులో మొదటి అడుగు కవిత విడుదల అనేటువంటి మాట చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళ వర్షంలో చూస్తే కవిత రావడం అనేది కేసీఆర్ ఫ్యామిలీ గిఫ్ట్ అయితే మరి రిటర్న్ గిఫ్ట్ ఎవరికి ఇస్తారు వీళ్ళు అనేది చూడాలి. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటి అంటే విలీనం అనేటువంటి మాట కాంగ్రెస్ చెప్తుంది, అది కాంగ్రెస్ వర్షన్. కానీ వీళ్ళ వర్షన్లో చూస్తే కవిత గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం వడ్డీతో సహా లెక్క తేలుస్తాం అనేటువంటి వార్నింగ్ చూస్తే వీళ్ళు మరెవరికో రిటర్న్ గిఫ్ట్, కారకులైన వాళ్ళు ప్రధానంగా అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల్ని దోషులు చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ఆ రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళిద్దరికీ అర్థం కాని మరొక రిటర్న్ గిఫ్ట్ ఇక్కడ రెడీగా ఉంది. ఏంటంటే కవిత హైదరాబాద్లో అడుగుపెట్టేటువంటి సమయానికి ఖచ్చితంగా ఇక్కడ రాజకీయాల్లో ఒక హవా నడుస్తుంది, హైడ్రా అని, హైడ్రా పేరుతో నడుస్తున్నటువంటి రాజకీయాన్ని మనం చూస్తున్నాము.
అవును.
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో బెయిల్ కన్ఫర్మేషన్ మెసేజ్ వచ్చిన తర్వాత హైడ్రా అధికారులు ప్రత్యేకంగా కేటీఆర్ ఫామ్ హౌస్ జన్వాడలో, అది గండిపేట చెరువు పరిధిలో ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్కి వెళ్ళారు, తనిఖీలు చేశారు, నివేదికనిచ్చారు, స్టేటస్ రిపోర్ట్ని సబ్మిట్ చేశారు. చాలా క్లియర్గా గండిపేట చెరువు నుంచి ఎక్సెస్ వాటర్, వరద నీటిని తీసుకొచ్చేటువంటి ఫిరంగి నాళ ఆక్రమించడం ద్వారా ఈ కబ్జా చేసి కట్టారు ఆ ఫామ్ హౌస్ అనేది ఒక వర్షను. పరిమితులకి సంబంధం లేకుండా అన్నిటినీ ఉల్లంఘించి అక్కడ ఫామ్ హౌస్ని, పర్మనెంట్ స్ట్రక్చర్స్ని ప్రధానంగా నిర్మాణం చేశారనేది ఇంకొక ఆరోపణ.
అవును.
ఇవన్నిటిని కూడా ధృవీకరించారు. సో ఇదే రిటర్న్ గిఫ్ట్ కాబోతుందని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
మరొక వైపు ఇప్పుడు శంషాబాద్ నుంచి భారీగా కార్లలో కాన్వాయ్ తోటి ఇంటికి వరకు తీసుకొద్దామనేటువంటి ప్లాన్లో బీఆర్ఎస్ నేతలు ఉన్నట్టుగా కనబడుతుంది. అటెన్షన్ అంతా మీడియా కొంచెం కవిత పైన ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అన్ఎక్స్పెక్టెడ్గా వ్యూహాత్మకంగా హైడ్రా ఈ సిచ్యువేషన్లో ముందుకు వచ్చి ఏదైనా ఇంపార్టెంట్ బిల్డింగ్ పైన ఫోకస్ పెట్టబోతుంది అనేటువంటి ఒక వార్త కూడా వినపడుతుంది. అలా జరగవచ్చు అంటారా?
ఆల్రెడీ హైడ్రా నిన్న ఒక స్టేట్మెంట్ ఒక రకంగా అది అన్అఫీషియల్ కా అయినా కానీ కూడా ఒక క్లారిటీ ఇచ్చినటువంటి ప్రయత్నం చేశారు. అంటే రాష్ట్రంలో ముఖ్యంగా కబ్జాల విషయంలో, తెలంగాణ పరిధి, హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కబ్జాల విషయంలో చాలా కీన్ అబ్జర్వేషన్స్, కంప్లైంట్స్ పైన స్క్రూటినీ, అదేవిధంగా క్షేత్రస్థాయి పరిశీలన, వీటన్నిటి తర్వాత వచ్చినటువంటి నివేదికలతో ఇమీడియట్ యాక్షన్ ప్లాన్. సో ఈ విధంగా వెళ్తున్నా ఉన్నారు. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, విద్యా సంస్థలు ఏవైతే ఆక్రమణల్లో నడుస్తున్నాయో వాటికి మాత్రం కొంతవరకు వెసులుబాటు. ముందుగా వార్నింగ్ ఇస్తారు, అకాడమిక్ ఇయర్ డిస్టర్బ్ కాకూడదు కాబట్టి. ఈలోపు ప్రత్యామ్నాయ వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నాక వాటిని హైడ్రా కూల్చడమా, ఆక్రమిత ఆక్రమణలకు పాల్పడిన వాళ్ళు కూల్చడం అనేది ఒక చాయిస్ అనేటువంటి మాట చెప్పారు. బట్ ఇండివిజువల్ ప్రాపర్టీస్ విషయంలో, వ్యక్తిగతమైనటువంటి ఆస్తుల విషయంలో, ఇళ్ల నిర్మాణాలు కావచ్చు, ఇంకేవైనా కానీ కన్వెన్షన్ సెంటర్లు కావచ్చు, ఇంకేమైనా కమర్షియల్కి సంబంధించిన యాక్టివిటీస్ ఉంటే కనుక ఖచ్చితంగా హైడ్రా చాలా సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది అనేది సంకేతం ఇచ్చేశారు.
అవును.
ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే శంషాబాద్ నుంచి వచ్చే దారిలోనే గండిపేట ఉంటుంది.
అవును.
కానీ మరి గండిపేట దగ్గర ఏం జరుగుద్ది అనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్లా ఉంది. బట్ యంత్రాంగం కదలికలను బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించడానికి కావాల్సినటువంటి ప్రణాళికని హైడ్రా సిద్ధం చేసుకుని ఉంది. అది ఈ క్షణం కావచ్చు, మరుక్షణం కావచ్చు, ఒక నిర్ణయం అయితే జరిగే అవకాశం ఉంది. ఆక్రమణలు జరిగాయి, నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరిగాయి. ఈ రెండు అంశాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. ఆల్రెడీ కోర్టుకు వెళ్ళినప్పటికి కూడా, జన్వాడ ఫామ్ హౌస్కు సంబంధించి కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా కేటీఆర్ గారు ఫస్ట్ టైం చెప్పారు, ఇది నా ఫామ్ హౌస్ కాదు, వేరే వాళ్ళు కట్టింది, నేను లీజుకు తీసుకున్నానని చెప్తున్నారు.
అవును.
సో అది ఎంతవరకు వాస్తవం అనేది తర్వాత. కానీ కోర్టు ఏం చెప్పింది, నైంటీ నైన్ జీవోలో ఉన్నటువంటి నిబంధనలను ఫాలో అవుతూ చట్ట ప్రకారం ఏ చర్య అయినా తీసుకోవచ్చు అని. కోల్చొద్దు అనలేదు, స్టే అనలేదు, అసలు ఆపాలనలేదు, రివ్యూ అనలేదు, ఏమీ చెప్పలేదు.
అవును.
కాబట్టి కోర్టు క్లియర్గా యాజ్ పర్ the orders మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అని ప్రొసీజర్ ఫాలో అవుతూ, బహుశా ఇవన్నీ కూడా ఆ హెచ్చరికల్లో భాగంగా జరిగినటువంటి అంశాలు కావచ్చు. క్షేత్రస్థాయి పరిశీలన చేయడం కానీ ఇవన్నీ కూడా ఆ హెచ్చరికల్లో భాగంగా జరిగినటువంటి అంశాలు కావచ్చు. కాబట్టి ఒక గట్టి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. కవిత హైదరాబాద్ వచ్చేసరికి ఈ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా లేదంటే పొలిటికల్గానే ఇంకా, ఎందుకంటే ఆమె ఢిల్లీలో రిలీజ్ అయిన వెంటనే నిన్నంతా ఢిల్లీలోనే స్టే చేశారు.
అవును.
ఉదయాన్నే పార్టీ ఆఫీస్ ఢిల్లీలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఉంది, కార్యాలయానికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా సమావేశం సమాలోచనలు జరిపారు. నెక్స్ట్ లెవెల్లో ఆమె సిబిఐకి సంబంధించి కొన్ని ఫార్మాలిటీస్ అక్కడ అటెండ్ అవ్వాల్సినవి ఉన్నాయని చెప్పి అన్నారు. అది అయిన తర్వాత మధ్యాహ్నం రెండున్నర తర్వాత అక్కడి నుంచి బయలుదేరుతారు. బహుశా సాయంత్రం నాలుగు గంటలకి నాలుగున్నరకి ఇక్కడికి రీచ్ అయితే ఆమె ఒక యాత్ర రూపంలో వెళ్ళేటువంటి, అంటే శ్రేణులు చేస్తున్న హడావుడి, అఫీషియల్ ఇది దానికి పర్మిషన్ ఉందా లేదా మళ్ళీ ఇవన్నీ కూడా తర్వాత చూడాలి మనం.
అవును.
సో ఇదంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో అంతా కూడా పొలిటికల్ స్ట్రాటజీనే.
అవును.
ఇప్పటివరకు నేను ఏ తప్పు చేయలేదు, ఆల్రెడీ ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది కదా, నేను కేసీఆర్ కుమార్తెను ఏ తప్పు చేయలేదు అనేటువంటి మాట వెళ్ళేటప్పుడు కూడా కడిగిన ముత్యంలా వస్తానని చెప్పని. ఇప్పటివరకు అయితే కేసు విషయంలో క్లారిటీ రాలేదు కానీ బట్ కేసు విచారణ పూర్తయింది కాబట్టి వాస్తవాలు ఏంటనేది కోర్టులో జరిగేటువంటి వాదోపవాదాల మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
జడ్జిమెంట్ ఇవ్వలేకపోయినా కానీ ఇప్పుడు ఆమెను నిర్బంధించాల్సిన అవసరం లేదనే కన్క్లూజన్లోనే సుప్రీంకోర్టు ఆమెకు బెయిల్ మంజూరు చేసింది. కాబట్టి కేసు విషయంలో అది. బట్ పొలిటికల్గా మాత్రం తెలంగాణలో మరింత వేడి రాజుకునేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ చెప్తున్నట్టుగా విలీనం దిశగా వెళ్తారా లేదా బీజేపీ చెప్తున్నట్టుగా పోరాటం దిశగా వస్తారా వీళ్ళు చూడాలి. బట్ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఒక ప్రణాళిక ప్రకారం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ అయితే రెడీ చేసినట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి.
ఇంకొకటి, నిన్న జైలు నుంచి బయటకు వచ్చిన సందర్భంలో కవిత చేసినటువంటి వ్యాఖ్య, అంటే కొన్ని షరతులతో కూడినటువంటి బెయిలే వచ్చింది కాబట్టి సిబిఐ ఈడీ కానీ ఆమె చేసినటువంటి కామెంట్స్ మీద ప్రభావితం చేసే కామెంట్స్ లాగా మరలా రిటర్న్ పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశంగా మారాయా అవి?
అంటే ఇవి పొలిటికల్గా ఇచ్చిన స్టేట్మెంట్స్ కాబట్టి ఆ యాంగిల్లో మనం ఇప్పుడు ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లో కేసు గురించి ఏం మాట్లాడలేదు. ఆమె మాట్లాడింది ఏంటి, నన్ను నేను అమాయకురాలి, నన్ను ఇరికించారనేటువంటి మాట మాట్లాడింది. దాన్ని పొలిటికల్గానే నేను లెక్క తేలుస్తాననేటువంటి మాట మాట కేసు గురించి మాట్లాడినటువంటి దానిలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ పరంగా చూస్తే కేసు గురించి కేసును ప్రభావితం చేసే దిశగా మాట్లాడినటువంటి అంశాలు ఏమీ లేవు. నేను నిర్దోషిని అని చెప్పుకునేటువంటి ప్రయత్నం మాత్రమే ఆమె చేశారు. కాబట్టి ఆయన కండిషన్స్ కూడా చాలా క్రిటికల్, కొన్ని కండిషన్స్ చాలా ఎన్ని ఎన్ని సంవత్సరాలు జరుగుతుందో తెలియదు కదా కేసు.
అవును.
ఇప్పుడు పది లక్షల రూపాయలు పూచీకత్తు పెట్టడము, సాక్షులను ప్రభావితం చేయకుండా ఉండడం, ఇవన్నీ డిఫాల్ట్గా జరిగేటివి. కానీ పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కేసు ఎన్ని సంవత్సరాలు జరిగితే అన్ని సంవత్సరాలు ఆమె అసలు దేశం విడిచి వెళ్ళడానికి అవకాశమే ఉండదు.
అవును.
మళ్ళీ కేసు విచారణ సమయంలో కూడా అటెండ్ అవ్వాలనేటువంటి సూచన కూడా కోర్టు ఆదేశం కూడా కోర్టు చేసింది. కాబట్టి కంపల్సరీ ఈ విచారణ జరిగిన ప్రతిసారి ఆమె కోర్టుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండొచ్చు.
అవును
సో ఇట్లాంటివన్నీ కూడా కొన్ని హర్డిల్స్గానే మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఇవి రాజకీయంగా ఆమె ఎదుగుదలకు ఉపయోగించుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చే పాయింట్ ఏంటంటే ఎవరు ఎవరికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
అవును
సో ఆమె ల్యాండ్ అయిన తర్వాత రాజకీయం మరింత రంజుగా మారడానికి అయితే స్కోప్ ఎక్కువగా కనిపిస్తుంది.
రైట్ సార్, అది మొత్తానికి కవిత ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నేపథ్యంలో రిటర్న్ గిఫ్ట్ ఎవరికి ఇస్తారు, ఎవరికి వడ్డీ చెల్లిస్తారు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆమె వచ్చినటువంటి తర్వాత ఎలాంటి హీట్ నెలకొనబోతుంది అనేటువంటి అంశం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి హాట్ టాపిక్గా మారింది. చూడాలి మరి ఎవరు ఎవరికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు, ఎవరు ఎవరికి వడ్డీ చెల్లిస్తారు అనేది.